హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే గ్రూప్ వన్ ఫలితాల వెల్లడికి తొలగిన అడ్డంకి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ సర్వీస్ పోస్టుల భర్తీకి నిర్వహించిన రాత పరీక్షల ఫలితాల వెల్లడికి అడ్డంకులు తొలగిపోయాయి. జీవో నెంబర్ ఇరవై తొమ్మిదికి వ్యతిరేకంగా దాఖలైన రెండు పిటిషన్లను సోమవారం సుప్రీంకోర్టు కొట్టివేసి ఫలితాల వెల్లడికి అనుమతించింది. దీంతో గ్రూప్ వన్ ఫలితాలను త్వరలోనే వెల్లడించేందుకు టీజీపీఎస్సీ కసరత్తు చేస్తోంది. గ్రూప్ వన్ నియామకాలపై అభ్యర్థులు వివిధ అభ్యంతరాలతో హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్లను కొట్టివేయడంతో సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. తాజాగా గ్రూప్ వన్ ఫలితాల వెల్లడికి అడ్డంకిగా మారిన పిటిషన్లను కొట్టివేయడంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత పదకొండేళ్లకు తొలిసారి గ్రూప్ వన్ నియామకాలు జరుగుతున్నాయి. నెక్స్ట్ న్యూస్, ఈ నెలాఖరులోపు గ్రూప్స్ ఫలితాలు. సుప్రీంకోర్టులో కేసు కొట్టేయడంతో తొలగిన అడ్డంకులు. ముందుగా గ్రూప్ వన్ జీఆర్ఎల్, ఆ తర్వాత group two, group three results. చివరి దశలో వాల్యుయేషన్ ప్రక్రియ. ఇక వివరాలు వెళ్ళినట్లయితే ఈ నెలాఖరులోపు గ్రూప్ ఫలితాలు విడుదల కానున్నాయి. ఈ మేరకు టీజీపీఎస్సీ కసరత్తు చేస్తుంది. సుప్రీంకోర్టులో దాఖలైన కేసులను కొట్టివేయడంతో ఫలితాల విడుదలకు అడ్డంకులు తొలగిపోయాయి. దీంతో ఈ నెలాఖరులోగా గ్రూప్ వన్తో సహా group two, group three exams ఫలితాలను కూడా రిలీజ్ చేసేందుకు టీజీపీఎస్సీ రెడీ అవుతుంది. ముందుగా group one general ranking list జీఆర్ఎల్ను release చేసి ఆ తర్వాత రిజర్వేషన్ల ప్రాతిపదికన అభ్యర్థులను ఎంపిక చేయనున్నారు. తర్వాత మార్చి నెలాఖరులోపు రిక్రూట్మెంట్ ప్రక్రియ మొత్తం పూర్తి చేసే యోచనలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంది. కాగా రాష్ట్రంలో గత ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు ఐదు వందల అరవై మూడు పోస్టుల భర్తీకి గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు జరిగాయి. వీటికి ముప్పై ఒక్క వేల నాలుగు వందల మూడు మంది అటెండ్ కావాల్సి ఉండగా ఇరవై ఒక్క వేల తొంభై మూడు అంటే అరవై ఏడు పాయింట్ ఒకటి ఏడు శాతం మంది హాజరయ్యారు. ఏడు పేపర్లకు సంబంధించి మూడు నెలలుగా వాల్యుయేషన్ నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఈ ప్రక్రియ చివరి దశకు చేరింది. రెండు మూడు వారాల్లో జీఆర్ఎల్ రిజల్ట్స్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. మరోవైపు జీవో ఇరవై తొమ్మిది రద్దు చేయాలని కోరుతూ కొందరు అభ్యర్థులు సుప్రీంకోర్టును స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయగా సోమవారం వాటిని కోర్టు కొట్టివేసింది. దీంతో ఫలితాల విడుదలకు లైన్ క్లియర్ అయింది. వరుసగా గ్రూప్ వన్, టూ, త్రీ ముందుగా గ్రూప్ వన్ జీఆర్ఎల్ రిలీజ్ చేసిన తర్వాత గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాలు విడుదల చేయాలని టీజీపీఎస్సీ యోచిస్తుంది. గ్రూప్ వన్ జీఆర్ఎల్లోని ర్యాంకులను బట్టి అభ్యర్థులు ఏ ఏ సర్వీసుల్లో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందో తెలుసుకునే ఛాన్స్ ఉంది. దీంతో ఒకవేళ గ్రూప్ వన్లో వచ్చి గ్రూప్ టూ, గ్రూప్ త్రీలకు ఎంపికైనా అలాంటి వాళ్ళు చివరి రెండింటిని వదులుకుంటారు. దీనివల్ల బ్యాక్లాగ్ పోస్టులు మిగిలే ఛాన్స్ ఉందని ఆఫీసర్లు భావిస్తున్నారు. కాగా గత ఏడాది డిసెంబర్లో ఏడు వందల ఎనభై మూడు పోస్టుల భర్తీకి గ్రూప్ టూ పరీక్షలు జరగ్గా రెండు లక్షల యాభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై ఆరు అంటే నలభై ఐదు పాయింట్ ఐదు ఏడు శాతం మంది హాజరయ్యారు. గత నవంబర్లో పదమూడు వందల అరవై మూడు గ్రూప్ త్రీ పోస్టులకు రెండు లక్షల అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై మూడు మంది పరీక్షలు రాశారు. నెక్స్ట్ న్యూస్, పదమూడు వందల ఎనభై రెండు పోస్టులను భర్తీ చేయాల్సిందే. రెండు వేల ఎనిమిది డిఎస్సి నియామకాలపై ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్తో సాకులు చూపవద్దని సూచన. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎస్జీటీ నియామకాల్లో మిగిలిన పోస్టులలో పదమూడు వందల ఎనభై రెండు పోస్టులను రెండు వేల ఎనిమిది డిఎస్సీలో అర్హత సాధించిన అభ్యర్థులతో కాంట్రాక్ట్ పద్ధతిన భర్తీ చేయాల్సిందేనని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు సోమవారం ఆదేశించింది. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రవర్తనా నియమావళి పేరుతో మరోసారి నియామకాలను వాయిదా వేయొద్దని స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఇచ్చిన ఉత్తర్వులను అమలు చేయాల్సిందేనని, దీనిపై మరోసారి గడువు ఇచ్చే అవకాశం లేదని పేర్కొంది. నియామకాలు చేపట్టకపోతే ఉన్నతాధికారులను వ్యక్తిగతంగా హాజరు కావాల్సి ఉంటుందని విచారణను ఈ నెల పదికి వాయిదా వేసింది. రెండు వేల ఎనిమిది డిఎస్సికి సంబంధించి పోస్టుల భర్తీకి ఎమ్మెల్సీ ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లోకి వచ్చిందని, అది పూర్తయ్యేదాకా గడువు ఇవ్వాలంటూ ప్రభుత్వం హైకోర్టులో మధ్యంతర పిటిషన్ దాఖలు చేసింది. దానిపై న్యాయమూర్తి జస్టిస్ అభినందన్ కుమార్ షావిలి, జస్టిస్ తిరుమలాదేవితో కూడిన బెంచ్ విచారణ చేపట్టింది. అడ్వకేట్ జనరల్ ఏ సుధాకర్ రెడ్డి వాదనలు వినిపిస్తూ రెండు వేల ఎనిమిది డిఎస్సి అభ్యర్థులతో భర్తీకి ఎస్జిటి పోస్టులను ఏపీలో లాగా అర్హత సాధించిన బీఈడీ అభ్యర్థులను కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేయాలని రెండు వేల ఇరవై నాలుగులో హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చిందని గుర్తు చేశారు. ఆ మేరకు ప్రభుత్వ మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసిందని తెలిపారు. జనవరి ఇరవై తొమ్మిదిన ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కావడంతో ఎన్నికల ప్రవాస నియమావళి అమల్లోకి వచ్చిందని, గడువు ముగిసిన వెంటనే నియామక ప్రక్రియ కొనసాగుతుందని తెలిపారు. దీనికి ధర్మాసనం నిరాకరిస్తూ రెండు వేల ఎనిమిది నుంచి నియామకాల కోసం అభ్యర్థులు ఎదురుచూస్తున్నారని, తమ ఉత్తర్వుల ప్రకారం నియామకాలు చేపట్టాల్సిందేనని స్పష్టం చేసింది. నెక్స్ట్ న్యూస్, ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచి వెబ్సైట్ పరీక్షలు, ఇరవైన నోటిఫికేషన్, ఇరవై ఐదు నుంచి అప్లికేషన్స్, మార్చ్ ఆరున ఐసెట్, పన్నెండున P G CET notification release, sets committee సమావేశాల్లో షెడ్యూల్ విడుదల. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలో పలు ముఖ్యమైన ప్రవేశ పరీక్షలకు షెడ్యూళ్లు విడుదలయ్యాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను రాష్ట్రంలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కాలేజీల్లో ప్రవేశాలకు నిర్వహించే టీజీఈఏపీ సెట్, ఎప్సెట్తో పాటు టీజీ ఐసెట్, పీజీఈసెట్లకు ఉన్నత విద్యామండలి వేర్వేరుగా అధికారిక వెబ్సైట్లో షెడ్యూల్ను సోమవారం రిలీజ్ చేసింది. సోమవారం జేఎన్టీయూహెచ్లో TGEAP CET, PGE set, ICET కమిటీల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా షెడ్యూల్పై చర్చించి విడుదల చేశారు. ఈ నెల ఇరవైన వెబ్సైట్ నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు ప్రకటించారు. ఇరవై ఐదు నుంచి ఏప్రిల్ నాలుగు వరకు ఆన్లైన్లో ఎలాంటి ఫైన్ లేకుండా అప్లికేషన్ ప్రక్రియ నిర్వహించనున్నట్లు తెలిపారు. కాగా ఏప్రిల్ ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో అగ్రికల్చరల్ అండ్ ఫార్మసీ ఎగ్జామ్ నిర్వహించనుండగా మే రెండు నుంచి ఐదు వరకు ఇంజనీరింగ్ స్ట్రీమ్ ఎగ్జామ్ జరగనున్నాయి. వెబ్సైట్లో మొత్తం inter first year, second year syllabus ఉంటుందని, అధికారులు ప్రకటించారు. ఈ సమావేశంలో EAPCET convener Dilip Kumar, co convener Vijay Kumar Reddy తదితరులు పాల్గొన్నారు. జూన్ పదహారు నుంచి పంతొమ్మిది వరకు పీజీ ఈసెట్ ఎగ్జామ్స్. రాష్ట్రంలో ఎంటెక్, ఎంఫార్మసీ, ఎంఈ తదితర కోర్సులలో అడ్మిషన్ల కోసం నిర్వహించనున్న పీజీ ఈసెట్ నోటిఫికేషన్ మార్చ్ పన్నెండు రిలీజ్ కానుంది. మార్చ్ పదిహేడు నుంచి మే పంతొమ్మిది వరకు ఎలాంటి ఫైన్ లేకుండా ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తారు. కాగా పీజీ ఈసెట్ ఎగ్జామ్ జూన్ పదహారు నుంచి పంతొమ్మిది వరకు జరుగుతాయి. జూన్ ఎనిమిది, తొమ్మిదిన ఐసెట్ ఎగ్జామ్స్. ఎంబీఏ, ఎంసీఏ తదితర కోర్సుల్లో ప్రవేశం కోసం నిర్వహించే టీజీ ఐసెట్ దరఖాస్తుల ప్రక్రియ మార్చి పది నుంచి ప్రారంభం కానుంది. మార్చ్ ఆరున నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. మార్చి పది నుంచి మే మూడు వరకు ఫైన్ లేకుండా దరఖాస్తులు స్వీకరిస్తారు. జూన్ ఎనిమిది, తొమ్మిదిన రెండు సెషన్లలో పరీక్షలు ఉంటాయి. కాగా ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులకు ఐదు వందల యాభై రూపాయలు, ఇతర విద్యార్థులకు ఏడు వందల యాభై రూపాయలు అడ్మిషన్ ఫీజుగా నిర్ణయించారు. ప్రిలిమినరీ కీపై అబ్జెక్షన్కు ఐదు వందల రూపాయలు. వివిధ ప్రవేశ పరీక్షల్లో రిలీజ్ చేసిన ప్రిలిమినరీ కీపై ఛాలెంజ్ ఇక ఉచితం కాదు. ప్రతి అబ్జెక్షన్కు ఐదు వందలు కట్టాల్సిందేనని కౌన్సిలింగ్ అధికారులు నిర్ణయించారు. జేఈఈ తరహాలో ఎప్సెట్ సహా అన్ని ప్రవేశ పరీక్షలకు కీపై అబ్జెక్షన్లకు ఫీజులను నిర్ణయించారు. అభ్యర్థులు సూచించిన ఆన్సర్ కరెక్ట్ అయితే ఆ డబ్బులు వారికి తిరిగి ఇవ్వనున్నట్లు కౌన్సిలింగ్ చైర్మన్ బాలకృష్ణారెడ్డి చెప్పారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.